ఓం నమో వెంకటేశాయ నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ రోజున ఇరవై ఏడు రోజులకు గాను హుండీలు తెరవగా మెయిన్ హుండీ నుంచి ఒక కోటి పదిహేను లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై రూపాయలు, అన్నదానం హుండీల ద్వారా ముప్పై నాలుగు లక్షల పదకొండు వేల మూడు వందల పన్నెండు రూపాయలు వెరసి మొత్తం ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఇరవై ఒక వెయ్యి రెండు వందల డెబ్బై రెండు రూపాయలుగా మరి సొమ్ముగా రావడం జరిగింది. ఇది కాకుండా మరి ముప్పై గ్రాములు బంగారం, రెండు కేజీల నూట ఎనభై గ్రాములు వెండి రావడం జరిగింది. ఏడు దేశాలకు చెందిన నలభై ఐదు విదేశీ కరెన్సీ నోట్లు కూడా రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ వి సత్యనారాయణ గారు మరియు తనిఖీదారుడు ప్రసాద్ గారు, అలాగే third grade E O M Satyanarayana గారు, అర్చస్వాములు, వేద పండితులు, పత్రికా విలేకరులు, అలాగే కెనరా బ్యాంకు సిబ్బంది, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన సేవకులతో ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా త్వరితగతిని పూర్తయింది. ఓం నమో వెంకటేశాయ నమః.
గోవిందా వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా. కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా.